శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వత్యై నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఈరోజు ఆర్థిక విషయాలలో వెనుకబడ్డ వారి గురించి మాట్లాడుతున్నారండి. మనిషికి ఎన్నో రకాల బాధలు. డబ్బులుంటే బాగుండును, ఆరోగ్యంగా ఉంటే బాగుండును, ప్రశాంతత ఏర్పడితే బాగుండును, పిల్లలు చెప్పినట్టు వింటే బాగుండును, ఒక నూతన గృహాన్ని నిర్మించుకుంటే బాగుండును, రకరకాల కోరికలు ఉంటాయి. వాటిని తీర్చుకోవడానికి మనం నిరంతరం శ్రమ పడుతూనే ఉంటాం. కానీ ఏదో లోపం వల్ల అది సక్సెస్ కాక మదన పడుతూ ఉంటాం. అమ్మాయిల పెళ్ళిళ్ళు కాక, అబ్బాయిల పెళ్ళిళ్ళు కాక, అన్నీ ఉండి కూడా దుఃఖపడుతూ ఉంటాం ప్రశాంతత లేకుండా. కానీ అన్నిటికంటే ముఖ్యంగా ధనం మూలం మిదం జగత్ అన్నారు. ధనం కనుక లేకుంటే ఏమి చేయలేము. కానీ దరిద్రంతో బాధపడుతున్నాం. కానీ ఒక్కసారి ఆ తల్లి మహాలక్ష్మిని మనస్ఫూర్తిగా నువ్వు చేసే పని చేసుకుంటూ, అమ్మా తల్లి నా ఆర్థిక పరిస్థితి బాగాలేదు, నన్ను ఒక్కసారి కరుణించి నాకు సహాయం అందించి మా కుటుంబంలో దరిద్రాన్ని పోగొట్టుమని ప్రార్థించరు. నిత్యం ఉరుకులు పరుగులు, ఉరుకులు పరుగులు, ఉరుకులు పరుగులు. ఓ పెద్దవారి మాటలు లెక్క చేయరు, పెద్దలను గౌరవించరు. గౌరవించిన దేవుడి పట్ల వాళ్ళకి మమకారం ఉండదు. కనకధార స్తవాన్ని చదివాడట జగద్గురు ఆదిశంకరాచార్యులు. అష్టదరిద్రంతో ఉన్న ఒక బ్రాహ్మణుడింటికి వెళ్ళి భవతీ భిక్షాందేహి అన్నాడట. ఆ ఇంట్లో కనీసం బియ్యం కూడా లేవట, నూకలు కూడా లేవట. ఏమి ఇవ్వలేక ఆ పతివ్రత ఏమి తోయక ఆ ఇంట్లో ఒక ఉసిరికాయ ఉంటే ఉసిరికాయ దానం చేసిందట. అది తీసుకొని ఈ యొక్క శంకరాచార్యులు అడిగారట, తల్లి ఏమిటి నీ పరిస్థితి, ఇంత దౌర్భాగ్యంగా ఉన్నావు అని దివ్య దృష్టితోటి చూసి ఆమెకు అప్పుడే కనకధార స్తవాన్ని చదివాడట. అప్పుడు ఆ స్తవం చదివినప్పుడు, ఆ మంత్రం చదివినప్పుడు ఆ ఇంటిలో గుమ్మం తెగిపడి అందులో నుంచి ధనకనక వస్తువులు అన్నీ ధనరాశులన్నీ రాలాయట. అంత శక్తివంతమైంది. ఇదేదో ఇప్పుడిప్పుడే అని కాదు, ఇది చరిత్రలో ఉంది. చరిత్రలో, పురాణాలలో కాదు, చరిత్రలో నగ్న సత్యంగా ఆదిశంకరాచార్యులు చెప్పింది కనకధారస్తవం. అంటే శ్రీ మహాలక్ష్మి యొక్క కటాక్షం ఆ మహానుభావుని యొక్క మంత్రం వల్ల వచ్చింది. ఆ మంత్రాన్ని ఎంతోమంది చదివి అద్భుతాలు చేశారు, ప్రశాంతతను ఏర్పరచుకున్నారు, ఆర్థికంగా వెసులుబాటు తెచ్చుకున్నారు.
ఎవరి జాతకంలోనైనా కానీ ధనానికి సంబంధించిన స్థానాలు రెండు ఉంటాయండి. ఒకటి రెండవ స్థానము, 11వ స్థానం. ఈ రెండవ స్థానం అనేది దానికి మూడు గుణాలు ఉన్నాయి. ఒకటి వాక్కు, ఒకటి కుటుంబము, రెండవది ధనము. అతని వాక్కు ఎలా ఉంటుంది, అతని కుటుంబంలో ఎలా ఉంటాడు, అతని ఆర్థిక పరిస్థితులు ఎలా ఉంటాయి, ఈ మూడు విషయాల రెండవ స్థానం చెప్తుంది. సరైన జాతకుడు కనుక పరిశీలిస్తే ఖచ్చితంగా తెలుస్తుంది. అక్కడ దుష్ట గ్రహాలు కానీ ఇంకా ఇతరత్ర గ్రహాలు కానీ ఏవైనా నీచ గ్రహాలు కానీ ఉంటే ఫలించదు. ఆర్థికంగా ఎంత చేసినా వెసులుబాటు ఉండదు. డబ్బులు రావచ్చు కానీ ఖర్చు అయిపోతూ ఉంటాయి. అలాగే ఏకాదశ స్థానం, ఇది సంపాదనకు సంబంధించిన స్థానం. కూడబెట్టగలడా, సంపాదించగలడా, డబ్బు నిలుస్తుందా లేదా, ఇది ఖచ్చితంగా తెలుస్తుంది. అది గమనించుకొని అక్కడ ఏమైనా లోపాలుంటే దానికి సంబంధించిన గ్రహాన్ని చేసుకోండి. లేదు నాకు డేట్ ఆఫ్ బర్త్లు లేవు, ఇవన్నీ లగ్నాలు లేవు, పెద్ద పెద్ద అయ్యగారు నేను కలవలేను, చేయలేను, ఒక ప్రార్థన చేసుకోండి. ఒక మహాలక్ష్మి యంత్రాన్ని నిలుపుకోండి ఇంట్లో. శ్రీ మహాలక్ష్మి యంత్రం ఉంటుంది, దానికి మంత్రం ఉంటుంది. ఆ మంత్రాన్ని నిరంతరం చదవండి. అక్కడే కూర్చొని ఏదో జపమాల వేసుకొని చదవమని నేను అనట్లేదు. మీ టైం అంతా వృధా చేయకండి. ఉదయం వేళలో లేచి సూర్యాస్తమయం కంటే ముందు లేచి స్నానం చేసి అమ్మవారికి ఆ యంత్రానికి నమస్కారం చేసి మేము ఇచ్చే మంత్రాన్ని చదవండి. మీరు నడుచుకుంటూ చదవండి, పని చేస్తూ చదవండి, ఖాళీగా ఉంటే చదవండి. ఏం పోతుందండి? ఆ మంత్ర ఉచ్చారణ వల్ల జరుగుతుంది. అంత గొప్ప మంత్రం అది. పదే పదే చెప్తూ ఉంటాను, చాలాసార్లు చెప్పాను నేను ఈ మంత్రాన్ని, చాలామందికి ఇచ్చాను, వాళ్ళు ఆనందంగా ఉన్నారని చెప్పారు. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ మహాలక్ష్మి నమః. ఇది మహామంత్రం చాలండి. ఒక్క మంత్రం అష్ట దరిద్రాలు తొలగిపోతాయి, అంచెలంచెలుగా వెళ్ళిపోతుంది. ఒక 2-3 సంవత్సరాలలో మీ జీవితంలో కానరాని వెలుగు కనబడుతుంది. అద్భుతం, మహా అద్భుతం. ఇది యంత్ర సహితంగా కనుక చేస్తే 2-3 సంవత్సరాలు పట్టే దాన్ని కాలం తగ్గిస్తుంది, యంత్రానికి అంత శక్తి ఉంటుంది. అందుకే చెప్తాను అది. ఇది ఎలా చేయాలి, దీని పూజ ఎలా చేయాలి? ఒక అమావాస్య నాడు అర్ధరాత్రి కానీ లేదా 10 తర్వాత కానీ ఈ యంత్రాన్ని ఒక ఎర్ర క్లాత్పై ఆ యంత్రాన్ని నిలుపుకొని గులాబీ పువ్వులు పెట్టేసి అమ్మవారికి పాయసాన్నం పెట్టేసి నిష్ఠతో ఒక గంట సేపు ఆవు నెయ్యి దీపాన్ని వెలిగించి మీరు చేయండి. ఆ రోజు నుంచి ప్రారంభం చేసి 21 రోజులు పూర్తి చేయండి. భార్యాభర్తలు ఇద్దరు చేస్తే మంచిది. మీకు తెలుసో లేదో, ప్రతి ఒక్క మార్వాడి షాపు వారు అమావాస్య రోజు నాడు లక్ష్మీ పూజ తప్పనిసరిగా చేస్తారు. వారికి ఆర్థిక వెసులుబాటు బ్రహ్మాండంగా ఉంటుంది. ఏ మార్వాడి వాడు చూసినా కానీ వాడికి బిజినెస్లో బ్రహ్మాండంగా ఉంటుంది.
లక్ష్మీ యంత్రాన్ని పెట్టుకొని చేస్తారు, లక్ష్మీ పటాలు పెట్టుకొని చేస్తారు. కానీ నేను ఎందుకు యంత్రాన్ని సూచిస్తున్నాను? దీంట్లో ఏదో మర్మం అంటూ ఏమీ లేదు. యంత్రం వల్ల పని స్పీడ్ అవుతుంది, కదలికతో కూడుకున్నది, చాలా శక్తివంతంగా అవుతుంది, నీ మనసు నిగ్రహిస్తుంది, ఆ నిగ్రహం వల్ల అవుతుంది. ఎక్కడి నుంచో ఆకాశం నుంచి డబ్బులు రావు, నీ మనసు ఏకాగ్రత చేస్తుంది ఆ మంత్రము. లక్ష్మి నీ మనసులో కూర్చుంటుంది, నువ్వు సంపాదించాలన్న కోరికను కలిగింపజేస్తుంది. ప్రశాంతమైన మనసును ఎప్పుడైతే ఇస్తుందో ఆ మంత్రము, నీలో ఆర్థిక వెసులుబాటు తానంతట అదే కలుగుతుంది, వ్యసనాలు పోతాయి, ఆర్థికంగా నిలదొక్కుంటారు. ఆ యంత్రం యొక్క లక్షణం. 21 రోజులు ఒక వ్రతంలా కనుక చేస్తే ఇంకా స్పీడ్గా అవుతుంది. చేసి దాన్ని నిలుపుకొని మన యొక్క దేవుణ్ణి ఎక్కడ పెట్టుకుంటామో ఆ స్థలంలో దాన్ని ఉంచుకొని ప్రతి శుక్రవారం కానీ ప్రతి గురువారం కానీ దాన్ని మంచి ఆవు పాలతో శుభ్రంగా కడిగి దాన్ని బొట్లు పెట్టేసి అమ్మవారు అక్కడ ఉన్నదని భావించి చేస్తే 100కు 100 పాళ్ళు సక్సెస్ అవుతారు. ఎంతటి దరిద్రమైనా కానివ్వండి, జేబులో రూపాయి లేని పరిస్థితిలో కానివ్వండి, కనీసం ఒక 4 నెలల్లో మీ ఆర్థిక వెసులుబాటు ఖచ్చితంగా జరుగుతుంది. నా అనుభవంగా చెప్తున్నాను, ఎంతోమందికి సహాయం చేశాను. కాబట్టి ఈ యొక్క దరిద్రాన్ని అనుభవించే కంటే ఆ మహాలక్ష్మిని ఆరాధించండి. ఈ యంత్రం ద్వారా మీ జీవితాన్ని వెలుగులోకి తెచ్చుకోండి. ఇదేదో నేను కావాలని ఊసిపోని మాటలు కానీ ఏదో మిమ్మల్ని మెప్పించాలని చేసే ఉద్దేశం కాదు. దీంతో ఏదో సంపాదించాలన్న ఉద్దేశం కూడా నాకు లేదు. కానీ యంత్ర నిర్మాణం చేయడానికి ఖర్చు అవుతుంది కొంత. నలుగురు బ్రాహ్మణ్స్ కూర్చోవాలి, గావ్యాదివాసము, జలాదివాసము, పుష్పాదివాసం, ఇవన్నీ షోడశ ఉపచారాలు చేయాలి. వారికి కూడా ఇంత భుక్తి అవసరం ఉంటుంది కదా. ఆ భుక్తిని నిర్వహించుకోవడానికి డబ్బులు తీసుకోవడం కానీ దీన్ని బిజినెస్ పాయింట్ ఆఫ్ వ్యూలో మాత్రం నేను చెప్పట్లేదు. ఆ సర్వేశ్వరుడు నాకు అన్నీ కలిగించాడు, ఆరోగ్యం కలిగించాడు, మంచి పుత్రునిచ్చాడు, మంచి పుత్రికనిచ్చాడు, మంచి గృహాన్ని ఇచ్చాడు, ఆనందమైన జీవితాన్ని ఇచ్చాడు, మంచి మనసునిచ్చాడు. ఆ సర్వేశ్వర శతకోటి దండాలు. నా వల్ల మీకు ఏదైనా సహాయం కావాలనుకుంటే తప్పనిసరిగా చేస్తాను. దయచేసి అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాత నేను మాట్లాడతాను. ఉంటానండి. మీ Prakash Guru, astronumerology. Survey జన సుఖినో భవంతు.